పండగలైనా పెళ్లిలైనా వస్త్రాలకు వేదికొక్కటే అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్ అట్లాగే మంత్రులు ఏడి నాని ఏడి ఎక్కడికి వెళ్ళిపోయాడు మాట్లాడే ఇన్నాళ్ళు ప్రతిదాన్ని వైసీపీ తరుకున్న భుజా నేర్చుకుని మాట్లాడేవాడు వాడి విషయానికి వచ్చేప్పటికీ ఆడేం మాట్లాడలేదు ఏమైపోయాడు పారిపోయాడు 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 నేను ఎక్కడికేం పారిపోలేదు నేను అందరినీ కూడా ఎవరెవరైతే నేను పారిపోయానని నేను చెప్పని మాట్లాడుతున్నారు నేను ఒకటే మిమ్మల్ని ఒక చిన్నగా కోరుకుంటున్నాను ఒకటి మీరు ఒకదానికి మీ అంతరాత్మను ప్రశ్నించుకుని సమాధానం చెప్పండి మీ మీద కక్షతో మీ ఇంట్లో ఆడవాళ్ళని మీద కేసులు కడితే మీరు ఇంట్లో ఆడవాళ్ళని రక్షించుకుంటాక ప్రయత్నం చేస్తారా లేదా ఇంటావిడిని ఇంటి ఇళ్లాలని జైలుకు పంపించే కార్యక్రమాన్ని మీరు చేస్తారా అభం శుభం తెలియని వాళ్ళని చెప్పండి మీరు రాసిన వాళ్ళని కానీ మాట్లాడిన వాళ్ళని కానీ యూట్యూబ్లో అందరినీ నేను అడుగుతున్నాను నేను ఇది విమర్శనాత్మకంగా అడగట్లా పరుషంగా మాట్లాడటం సరే అయిపోయాక ఒక మంత్రి గారైతే దొంగతనం చేస్తే రాజకీయ కక్ష ఏంటి అదేంటిది ఏంటి అని మాట్లాడుతున్నారు నేను చేశానా నేను చేశానని చెప్పని మీకు ఆధారాలు ఉన్నాయా ఎలా మీరు నేను దొంగతనం చేశానని మీరు మాట్లాడతారు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదని చెప్పనేమో మీ పోలీసులే చెప్తున్నారు ఆల్రెడీ నిన్న కేస్ డైరీ కోర్టుకి ఇచ్చి దాంట్లో కూడా ఈ విషయాలు ఏం మాట్లాడలేదని చెప్పని అంటున్నారు ఎన్ని మీడియాలో వచ్చినాయే నేను కాదు నేనేది నేను కోర్టుకి వెళ్ళలేదు అన్ని కోర్టు వ్యవహారాల దగ్గర నుంచి పోలీసులు ఏం చేయాలి ఎవరేమనుకుంటున్నారు మీరు ఎందుకు ఈ చేయరు అవి చేయరు అని కూడా రాసేటండి పెద్దలందరినీ కూడా నేను అడుగుతున్నాను ఒక మాట కేవలం అద్దె కాశపడి గోడౌన్కి అర్థమే తప్పితే వస్తుంది దాని మీద లోన్ ఉంది ఓ మూడేళ్ళో నాలుగేళ్ళకో లోన్ తీరిపోతే తర్వాత ఖర్చులు పోను వచ్చేది ఉంటే సరే చచ్చిపోయే వరకు బతకటా సరిపోద్దని కట్టింది తప్పితే తప్పుడు పనులు చేద్దామని కాదు కదా నిజంగా తప్పుడు పనులు చేయాలంటే ఇదే కావాలా ఇది చేస్తాడు ఎవడన్నా ఇది చేస్తారా పో నేను ఏమన్నా పిచ్చోడినా లేకపోతే హ్యాబిచువల్ అఫెండర్నా నేను అలవాటు పడిపోయినటువంటి నేరస్తున్నా మంత్రిగా ఈ రాష్ట్రానికి మంత్రిగా నేను పనిచేసినప్పుడు వెనకలకి వెనకకి పెద్దలు చెప్పిన సామెత ఉంటుంది కదా మంచోడి మొహం ఆటం మాంసం కూర ఉన్న దగ్గర భోజనం దగ్గరను చూడమని చెప్పి చెప్తారు అంటే నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళ సామెత అది నేను మంత్రిగా పనిచేశాను కదా ఇవాళ ఉన్నటువంటి డీజీపీ గారు నేను కలిసి పనిచేశాం ఆయన ఆర్టీసీ ఎండీగా నేను శాఖ మంత్రిగా నేను వారి అంతరాత్ ఒకసారి అడగమంటున్నాను మనం కలిసి పనిచేసినటువంటి ఆ కాలంలో పేరిని నాని అనేవాడు మీకు ఎక్కడన్నా తప్పుడు పని మీకు చెప్పటం కానీ లాభాపేక్షతో మీకు ఒక ఆదేశం ఇవ్వటం కానీ మీ మీద ఒత్తిడి చేయటం కానీ లేదా పాత డీజీపీ గారు కూడా ఉన్నారు రిటైర్డ్ డీజీపీ గారు కూడా వారిద్దరూ నేను కలిసి పనిచేశాం ఏనాడన్నా ఒక తప్పుడు పని కక్కుర్తి పనికి మీ మీద ఒత్తిడి చేయటం మిమ్మల్ని అడగటం మిమ్మల్ని ఆదేశించటం ఎప్పుడన్నా జరిగిందా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి